ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు ట్రావెల్ టికెట్స్ రిజర్వేషన్, అన్ని బ్యాంకుల నగదు లావాదేవీలు, ఆధార్ మరియు పాన్ కార్డ్, నూతన పాస్పోర్ట్ ఇలా అన్ని ఒకే చోటే అందించే భాస్కర్ ట్రావెల్స్, జంగారెడ్డిగూడెం.
మొబైల్స్ అమ్మకాలలో సంచలనం. వేరెవరికి సాధ్యం కాని విధంగా హోల్సేల్ ధరలకే మొబైల్స్ అమ్మకాలు. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఆకర్షణీయమైన బహుమతి కలదు. ఆల్ బ్రాండెడ్ మొబైల్స్ పై బజాజ్ ఫైనాన్స్ వారి ఫైనాన్స్ సౌకర్యం కలదు.
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
సభ్య సమాజం తలదించుకునేలా పదేళ్ల బాలికపై కన్నేసిన పెంపుడు తండ్రి కామంతో కళ్ళు మూసుకుపోయి ఆమెపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. ఈ విషయం ఎవరికైనా చెబితే చంపేస్తానని బెదిరించాడు. Jangareddygudem circle Lakkavaram police station పరిధిలో బాలికపై జరిగిన లైంగిక దాడి కేసులో ముద్దాయిని మంగళవారం అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా జంగారెడ్డిగూడెం ఏఎస్పీ సుస్మిత రామనాథన్ తెలిపిన వివరాల ప్రకారం జంగారెడ్డిగూడెం మండలం నాగులగూడెం గ్రామానికి చెందిన పది సంవత్సరాల బాలికపై ఆమె మారుటి తండ్రి లైంగిక వేధింపులకు పాల్పడ్డారు. గత మూడు నెలలుగా బాలిక తల్లి ఇంట్లో లేని సమయంలో మారు తండ్రి బాలికపై ఈ ఘాతుకానికి పాల్పడుతూ ఉండేవాడని, విషయం ఎవరికైనా చెబితే చంపుతానని బెదిరించాడని తెలిసింది. ఫిర్యాదు అందిన ముప్పై ఆరు గంటల్లోపే బాలిక మారుతండ్రి బోడ రవిని రామచంద్రపురం సాయిబాబా స్తూపం వద్ద అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని ఏఎస్పీ తెలిపారు. నిందితుడిపై పోక్సో కేసు నమోదు చేశామని, ప్రత్యేక కోర్టు ద్వారా స్పీడీ ట్రయల్ ఏర్పాటు చేసి నిందితునికి త్వరగా శిక్ష పడేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు.
అందరికీ నమస్కారం అండి. On fourteenth of December month మన జంగారెడ్డిగూడెం పిఎస్కి ఒక వన్ వన్ టూ కాల్ నుంచి వచ్చింది. ఈ వన్ వన్ టూ కాల్స్ ఒక పోక్సో అఫెన్స్ గురించి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది చూసి మనం లక్కవరం పోలీస్ స్టేషన్ నుంచి ఆ, ఆ, పోలీస్ సిబ్బంది వెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నప్పుడు నాగులాగూడెం ఆ village belongs to Lakkavaram P S limits. ఆ లిమిట్స్లో ఉన్న విలేజ్లో ఒక టెన్ ఇయర్స్ ఓల్డ్ అమ్మాయి మీద sexual offence has been committed అని ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో వెంటనే మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసుకున్నాం. One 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 bar twenty twenty five of Lakkavaram police స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి under B N S and POCSO sections F I R has been registered. ఇది తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఈ టెన్ ఇయర్స్ ఓల్డ్ గర్ల్, ఆ girl girl's step father has been committing sexual assault on the girl multiple times over the past three months అన్ని మనకి uh, తెలుస్తుంది. ఇది ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన తర్వాత ఒక within thirty six hours this accused మనం ఈరోజు ఈరోజు morning he has been arrested in near Ramachandrapuram Saibaba stupa ఇది దగ్గర this Accused was going to abscond అని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చి, ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి అక్కడ వెళ్ళి ఆ స్పాట్లో అరెస్ట్ హ్యాస్ బీన్ పర్ఫార్మ్డ్. ఇక్కడ అరెస్ట్ చేసిన తర్వాత the accused will be sent for medical examination and produce before magistrate for remand. ఇది నుంచి మనం ఏం చేస్తున్నామంటే అన్ని పేరెంట్స్కి we are advising that మన పిల్లలు ఎక్కడ ఎవరి కస్టడీలో ఉన్నారు, మనం ఇంట్లో లేదప్పుడు ఎవరు కస్టడీలో, రిలేటివ్స్ కస్టడీలో, ఒక ట్రస్ట్ వర్దీ పర్సన్స్ వాళ్ళు కస్టడీలో ఉండాలి అని ఒకసారి వెరిఫై చేయాలి అన్ని పేరెంట్స్, సింగిల్ పేరెంట్స్ అండ్ పనికి వెళ్తున్న పేరెంట్స్ అందరూ కొంచెం ఎక్కువ అటెన్షన్ పెట్టాలి అని చెప్తున్నాము.